Bharat మీద విషం చిమ్మే ఖలిస్తానీ టెర్రరిస్ట్ ఏకంగా ట్రంప్ ప్రమాణ స్వీకార వేడుకకు హాజరయ్యాడు. భారత్ అమెరికా బంధం బలపడుతున్న వేళ ఈ టెర్రరిస్ట్ ఇలా ఒక అధికారిక కార్యక్రమానికి హాజరు కావడం చర్చనీయాంశమైంది. ట్రంప్ ప్రమాణ స్వీకార వేడుకలో ఖలిస్తానీ టెర్రరిస్ట్ ప్రత్యక్షం కావడం కలకలం రేపింది. గురుపత్వంత్ పన్ను అనే టెర్రరిస్ట్ లిబర్టీ బాల్ కార్యక్రమానికి హాజరయ్యాడు. ఈ కార్యక్రమంలో ఖలిస్తాన్ జిందాబాద్ అని నినాదాలు చేస్తూ కనిపించాడు పన్ను. ట్రంప్ టీం నుంచి ఆహ్వానం అందకున్నా లాబింగ్ చేసి లిబర్టీ బాల్ కు అనుమతిని పొందాడు ఈ టెర్రరిస్ట్. తాను ట్రంప్ కు సన్నిహితున్నని చాటుకునే ప్రయత్నం చేశాడు. అయితే ఇదే కార్యక్రమానికి భారత విదేశాంగ మంత్రి జయశంకర్ హాజరయ్యారు. అయితే ఆయనకు చాలా దూరంలో ఈ ఖలిస్తానీ టెర్రరిస్ట్ కనిపించాడు. భారత్ మీద విషం చిమ్మే ఖలిస్తానీ టెర్రరిస్ట్ ఏకంగా ట్రంప్ ప్రమాణ స్వీకార వేడుకకు హాజరయ్యారు. భారత్ అమెరికా బలపడుతున్న వేళ ఈ టెర్రరిస్ట్ ఇలా ఒక అధికారిక కార్యక్రమానికి హాజరు కావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.